ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నా కష్టానికి మీరు ఇచ్చేది ఒక లైక్ అండి. మీరు ఒక పది లైకులు ఇస్తే ఇంకొక ఇరవై మంది చూసారనుకోండి, కొద్దిగా వ్యూస్ పెరుగుతాయి. మీ వల్ల నాకు కొంచెం ఒక రూపాయికి ఇంకో రూపాయి తోడు. అలాగే పర్ఫెక్ట్ అయిన కటింగ్ అనేది మీరు నేర్చుకుంటారు. నా వల్ల మీకు ఉపయోగం ఉందండి, మీ వల్ల నాకు ఉపయోగం ఉంది. నేనైతే చేయి జాపి అడుక్కోవట్లేదు, మీ వల్ల నాకు ఉపయోగం ఉంది. నేనైతే చేయి జాపి అడుక్కోవట్లేదు
ஏய் என்னடா டேய் அதடா
పడుతున్నానండి. ముందు ముందు వీడియోలో షేర్ చేస్తాను అవి కూడా. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends. Friends, ఇప్పుడైతే శారీలో నుంచి బ్లౌజ్ అనేది సపరేట్ చేస్తున్నానండి. శారీ ఫాల్స్ కూడా ఇప్పుడే వేసేయాలి. అలాగే సిస్టరు కొంగులు తీసుకొచ్చారండి రెడీమేడ్, అవి కూడా మిషన్ మీద కుట్టేయటమే, చాలా ఈజీగానే కుట్టుకోవచ్చులేండి. ఇప్పుడైతే మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. కొలతకు బ్లౌజ్ లేదు, బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. టేప్ ఉంటే అసలు కొత్తగా మన దగ్గరికి ఎవరన్నా వచ్చి బ్లౌజ్ కుట్టని అడిగితే కుట్టేయగలుగుతామండి. అలా కాకుండా ఓన్లీ బ్లౌజ్ కొలతలు నేర్చుకున్నాం అనుకోండి, వాళ్ళ కొలతకు బ్లౌజ్ తీసుకొస్తే మాత్రమే బ్లౌజ్ అనేది కుట్టగలుగుతాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం బ్లౌజ్ అనేది కుట్టాలి. ఇప్పుడు నైట్ టైం వచ్చి పది అయిందండి. ఈ సిస్టర్ నాకు బ్లౌజ్ ఇచ్చినప్పుడు నైన్ థర్టీ అయింది. అప్పుడు తను వచ్చి నా దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ లేదక్క, ఎవరు కుట్టినా కూడా నాకు సెట్ కావటం లేదు, అందుకని నేను మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకురాలేదు, నాకు బాడీ మెజర్మెంట్స్తో కుడతావా అని అడిగిందండి. తప్పకుండా కుడతానని మెజర్మెంట్స్ అయితే రాసుకున్నాను. మన దగ్గర టేప్ ఉందా, మనిషి వచ్చి ఎదురుగా నిలబడితే వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకుని బ్లౌజ్ కుట్టేటట్టు ఉండాలండి. అప్పుడే మనం టైలరింగ్ లో అనేది సక్సెస్ అవుతాము. ఆన్లైన్ కానివ్వండి, ఆఫ్లైన్ కానివ్వండి, వాళ్ళు మెజర్మెంట్స్ పంపిస్తే బ్లౌజ్ కుట్టగలగాల. నాకు అనంతపురం నుంచి సిస్టర్ అనేది బ్లౌజ్ పంపించిందండి. ఓన్లీ కొలతలు సెండ్ చేసింది, నేనే బ్లౌజ్ అనేది కుట్టి పంపించాను. తనకి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యి నాకు ఇప్పుడు ఏడు బ్లౌజులు మళ్ళీ అక్కడి నుంచి అంత దూరం నుంచి పంపించారండి. కొలత బ్లౌజ్ తో కటింగ్ నేర్చుకోవటం కాదు, అంటే అది కూడా నేర్చుకోండి, దాంతో పాటు మెయిన్ ఇంపార్టెంట్ అనేది టేపు కొలతలకి ఇస్తే మీరు ఎవరికైనా సరే బ్లౌజ్ అనేది కుట్టగలుగుతారు. మనకి గిరాక్ అనేది పెరిగిద్దండి. ఓన్లీ మెజర్మెంట్ బ్లౌజ్ తెచ్చి కుట్టే పని అయితే అది కొంతవరకు మాత్రమే వర్కౌట్ అయ్యిద్ది. కానీ టేపు కొలతలు నేర్చుకొని మనము రెడీగా ఉన్నామంటే, ఎవరు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని వచ్చినా రాకపోయినా మనం కుట్టడానికి సిద్ధంగా ఉన్నామంటే మనము టైలరింగ్ లో సక్సెస్ అవుతాము. మనకి గిరాక్ అనేది పెరిగిద్ది. మనకి ఎప్పటికైనా ఎంత దూరాన్ని ఉన్నా పేరు అనేది ఎక్కడికి పోదండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ ప్రకారం నేను డిజైన్ బ్లౌజ్ కుట్టాలండి, హై నెక్ పెట్టి కుట్టాలి. అది ఎలా కుట్టాలి, ఎలా కట్ చేయాలనేది మీకు నేను చూపిస్తానండి. వీడియో అయితే కటింగ్ వీడియో, దాని వెనక స్టిచ్చింగ్ వీడియో అనేది రికార్డ్ చేసి పెడతాము. రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాము. శారీలో నుంచి బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే లైనింగ్ పీస్ తీసుకుంటున్నాను. ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఈ కొలతల ప్రకారం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ లో కూడా కొన్ని కొలతలు మాత్రమే తీసుకున్నానండి. ఇవి ఇక్కడ మీకు కనపడతలేదు, అంటే కనపడకపోవచ్చు. నేను బ్లౌజ్ పీస్ మీద రాసి చూపిస్తాను. First blouse back part cut చేసుకుందామండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి బ్లౌజ్ పొడుగు స్టార్టింగ్ మనం తీసుకోవాల్సిన కొలత బ్లౌజ్ పొడుగు పద్నాలుగున్నర ఇంచులు అండి, కుట్లతో కలిపి పద్నాలుగున్నర ఇంచులు. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, పద్నాలుగున్నర ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఏడున్నర ఇంచులు అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఏడున్నర ఇంచులు నడుము లూజ్ వచ్చేసి. ఈ ఇరవై ఏడున్నర ఉన్నప్పుడు మనం ఇరవై ఎనిమిది తీసుకోవాలా, ఒక హాఫ్ ఇంచ్ అనేది కలిపి తీసుకోవాలండి నడుము లూజు. ఇదిగోండి, ఈజీగా టేపులో నాలుగు మడతలు వేసేసుకోవాలండి. ఇరవై ఎనిమిది ఇంచుల్ని ఈజీగా టేపులో నాలుగు మడతలు అనేది వేసేసుకోవాలి. నాలుగు మడతలు వేసేసుకుంటే చూసారా, ఏడు ఇంచులు వచ్చేసింది. ఓకేనా? ఏడు ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేసుకుందామండి. చివరికి డాట్ల కోసం వన్ ఇంచ్ అండి, ఎక్స్ట్రా క్లాత్ కోసం టూ ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ చంక రౌండ్ ఎంత తీసుకోవాలి, ఇక్కడైతే నేను మెజర్మెంట్లో తీసుకోవాలా. అలాంటప్పుడు మనం టైలరింగ్ క్లాస్ ప్రకారం ఇది వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు ఉంటే మనకు చంక పొడుగు వచ్చేసి ఈజీగా ఎనిమిదిన్నర ఇంచులు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు కదా. అలాంటప్పుడు మన దగ్గర మెజర్మెంట్స్ ఉంటాయండి. ఈ విధంగా ఎనిమిదిన్నరకి డ్రా చేసుకొని ఒక లైన్ అనేది కొట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది నడుము సైజ్ వచ్చి ఇరవై ఎనిమిది ఇంచుల బ్లౌజ్ కాబట్టి నార్మల్ బ్లౌజ్కి అయితే మనము నెక్ వచ్చి రెండు పావు ఇంచులు, అలాగే షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలండి తీసుకోవాలండి. కానీ ఇక్కడ వచ్చేసి మనము డిజైన్ బ్లౌజ్ అనేది కుడుతున్నాం కాబట్టి మనకి హై నెక్ లో కొంచెం చిన్నగా డిజైన్ అయితే పెడతానండి. అంటే బోట్ నెక్ లో ఫ్రంట్ నార్మల్ కటింగే, ఫ్రంట్ ఉక్స్లే, కానీ బ్యాక్ మాత్రం డిజైన్ మార్చుకోవాల్సి వచ్చింది. ఈ నడుము సైజు ట్వంటీ ఎయిట్ ఉంటే ఇదిగోండి నెక్ వచ్చేసి మూడున్నర పెట్టాలండి. ఓకేనా? షోల్డర్ వచ్చేసి మూడు తీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందామండి.
ఇక్కడ ఒక ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ చంక పొడుగు ఇచ్చాను కదా, ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం. ఈ లైన్ అనేది ఇక్కడ కలిపేసుకుందాం నీట్గా. ఈ విధంగా స్క్వేర్ షేప్ ఇచ్చేసి ఈ లైన్ అనేది కలిపేసుకుందామండి. చంక లోతు వచ్చేసి ఒకటి పావు ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఈ ఒకటి పావు ఇంచుల మీదుగా రౌండ్ అనేది తీయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్ అనేది తీయాల. ఒకటి పావు ఇంచుల్లో ఇలా రౌండ్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ ఇంకొక మార్పు కూడా జరుగుతుంది. మనము ఈ నెక్కు పెట్టాం కాబట్టి అది కూడా మీకు నేను చెప్తానండి. ఇటువైపు ఫస్ట్ అయితే నెక్కు తీసేసుకుందాము. ఓకేనా? ఇదిగోండి మూడున్నర ఇంచుల వరకు ఇక్కడ మూడున్నర పెట్టినట్లుగానే ఇక్కడ కూడా మూడున్నర పెడుతున్నాను. ఇది ఒక స్క్వేర్ షేప్ లో లైన్ డ్రా చేసుకుందామండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ మూడున్నర పెట్టాను, అదే విధంగా ఇక్కడ మూడున్నర పెట్టాను, ఇది కూడా మూడున్నరే. ఈ మార్కులన్నిటిని కలిపేసుకుందాము. ఇదిగోండి ఇలా స్క్వేర్ షేప్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు లోపలికి మార్క్ చేయండి. ఇదిగోండి ఒక వన్ ఇంచ్ వరకు. ఓకేనా? ఈ వన్ ఇంచ్ మీదుగా రౌండ్ అనేది తీయాల్సి ఉండిద్ది. ఈ మార్కును బేస్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా వన్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకొని ఈ రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ విధంగా నెక్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు కింద షేప్ ఇచ్చేద్దామండి. ఆ షేప్ అనేది చిన్నగా ఇద్దాము, పెద్దగా వద్దక్క నాకు బాగా బ్రాడ్ వద్దు అని చెప్పింది. ఇదిగోండి ఈ కింద నుంచి ఐదు ఇంచుల వరకు ఇలా మార్క్ చేస్తున్నానండి వీపు భాగం. ఓకేనా? ఐదు ఇంచుల వరకు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది జస్ట్ ఒక వన్ ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోండి. పైన కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఒకటికి రెండు సార్లు అయినా చూసేసి నీట్గా ఎలా మార్క్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింద వైపు ఏమో ఒక మూడు ఇంచుల వరకు ఈ విధంగా లైన్ డ్రా చేసుకుందామండి. మూడు ఇంచుల వరకు ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నానండి. డ్రా చేసిన తర్వాత షేప్ అనేది ఎలా తెస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా పైన అనేది రౌండ్ రావాల.
ఓకేనా? ఈ విధంగా రౌండ్ అనేది వచ్చే ఇదిగోండి ఒక హౌస్ షేప్ లాగా ఇందులో పోట్లీ బటన్స్ పెట్టాలి. ఓకేనా అండి? ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ చంక రౌండ్ అనేది కొంచెం కిందకి డౌన్ అయినట్లుగా కనబడుతుంది కదా. ఇక్కడ నేను చంక లూజ్ అనేది తీసుకున్నానండి. చంక లూజ్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు. పద్నాలుగున్నర ఇంచులు అంటే పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది, హాఫ్ హాఫ్ ఇరవై తొమ్మిది ఇంచులు. ఓకేనా ఫ్రెండ్స్? చంక లూజ్ వచ్చి రెండు మడతల మీద ఇరవై తొమ్మిది ఇంచులు అండి. ఇప్పుడు ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులు ఉంటే మనం నాలుగు భాగాలు చేసుకున్నాం. అలాగే ఇక్కడ చంక లూజ్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు అంటే ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది. ఒక వన్ ఇంచ్ అనేది మనకి గ్యాప్ వచ్చింది. ఓకేనా? ఇదిగోండి ఈ వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది ఈ విధంగా పొడిగించుకుందామండి. ఈ విధంగా పొడిగించేసుకొని ఇదిగోండి క్రాస్గా లైన్ అనేది వేసేసుకుందాం. లేదంటే ఇలా స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు అండి. కుట్టిన తర్వాత కటింగ్ చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు చూడండి మీకు చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. నీట్గా కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ షేపు. కొంచెం పోట్లీ బటన్లు అనేవి లోపల వేసేస్తాం కాబట్టి నెక్ అనేది నీట్గా సరిపోతుందండి. మీడియంగా ఉంటుంది, అంటే బ్రాడ్ ఉండదు అలాగని చిన్నగా ఉండదు. మీడియం నెక్ ఉండిద్ది, ఈ సైజుకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ నార్మల్ కటింగ్ అని చెప్పాను కదా, నార్మల్ కటింగ్ అనేది చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని బ్లౌజ్ పీస్ అనేది ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్గా వేసేయాలి. ఈ క్రాస్ అనేది ఏ విధంగా వేసుకోవాలి చాలా వీడియోలో చెప్తానే ఉన్నానండి. ఈ చంక రౌండ్ అనేది ఓపెన్స్ వైపు ఉండాలి. ఓకేనా? ఓపెన్స్ వైపు ఉండాలండి. ఇదిగోండి ఏడ రెండు పావించులు అనేది మలుచుకోవాలి. మనకి ఇంకా మెజర్మెంట్ బ్లౌజ్ లేదు, మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగానే మన దగ్గర ఉన్న కొలతల ఆధారంగానే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఒక రెండు పావించుల వరకు మలిచేసుకోండి. మలిచేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకుందామండి.
కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగం అండి ఈ వీడియో. ఎందుకంటే ఇలాంటివి చూసినప్పుడే మీరు టైలరింగ్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉండిద్ది. అంటే ఎలా మనము మార్కింగ్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలా, ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది మీకు ఒక ఆలోచన అనేది వస్తుందండి. వైపు మాత్రం స్ట్రైట్గా ఫ్రంట్ నెక్ కోసం ఒక లైన్ అనేది ఇట్లా పొడుగ్గా వేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇంకా బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది, తీసి పక్కన పెట్టేద్దాము. ఈ లైన్లన్నీ నీట్గా ఒకసారి కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ చంక వైపు ఈ మార్కులన్నీ ఈ విధంగా కలిపేసుకొని ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకొని లోతు తీయాలండి. చంక లోతు ఈ విధంగా చంక లోతు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సాయి గోల్ చేయమాకమ్మ. ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చి ఇది అనేది వెడల్పు పెరిగింది. మనము నార్మల్గా నార్మల్ బ్లౌజ్ అయితే రెండున్నర ఇంచులలో నెక్ అనేది తీస్తాం. ఇది అనేది మూడున్నర ఇంచులు వెడల్పు పెరిగింది. అలాంటప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక ఐదు ఇంచుల వరకు మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఐదు ఇంచుల వరకు మార్క్ చేసి అడ్డము సేమ్ బ్యాక్ సైడ్ మూడున్నర ఇంచులు ఏ విధంగా ఉందో అదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా మూడున్నర ఇంచులు తీసుకున్నానండి. స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకుందామండి. హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ లోపైన తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది వెడల్పు నెక్కు కదండి. కొంతమంది వెడల్పుగా బ్రాడ్గా వేసుకుంటామంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వన్ ఇంచ్కైనా మార్క్ చేసుకొని ఇదిగోండి ఈ వన్ ఇంచ్ మార్క్ మీదుగా ఈ విధంగా ఫ్రంట్ నెక్ తీసేసుకోవచ్చు. సరిపోతుందా అక్క అంటే సరిపోయిద్దండి. ట్వంటీ ఎయిట్ నడుము సైజుకి ఈ ఐదు ఇంచులలో ఫ్రంట్ నెక్ అనేది సరిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి ఒక ఒకటిన్నర ఇంచుల వరకు వదిలేసేయండి. ఎందుకంటే ఈ నెక్ చుట్టూ కుట్టు వేయడానికి, ఈ మిడిల్ డాట్ వేయడానికి, ఈ మిడిల్ డాట్ వేయడానికి, ఈడ షేప్ పట్టి అతికించడానికి, ఈడ నెక్ చుట్టూ కుట్టు వేయడానికి మొత్తం మీద నేను ఒక ఒకటిన్నర ఇంచుల వరకు మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ మనకు మెజర్మెంట్ బ్లౌజ్ లేదు కదా, మరి ఇక్కడ కొలత ఎలా తీసుకోవాలక్క అంటే ఇది ట్వంటీ ఎయిట్ సైజు బ్లౌజ్ కదండి. ట్వంటీ ఎయిట్ సైజు బ్లౌజ్కి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా నేను కింద నుంచి రెండు ఇంచుల పైకి మార్క్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ లేదు కదా, చెస్ట్ ఎక్కువగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి ఒక వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోయిద్ది. లేదా మీడియం సైజ్ బ్లౌజ్ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ట్వంటీ ఎయిట్ సైజుకు మాత్రం ఇలా టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు అండి, సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి టూ ఇంచెస్కి కింద నుంచి టూ ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ నుంచి షేప్ క్రాస్ అనేది తెస్తున్నాను
Mummy
ఈ విధంగా. ఓకేనా?
mummy
మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూసారా ఎంత బాగా కట్ చే మార్కింగ్ అనేది చేశానో. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాం.
mummy.
ఓయ్ కస్టమర్ వేసుకున్న తర్వాత మీకు పిక్ కూడా షేర్ చేయమంటానండి, అంటే నాకు షేర్ చేయమంటాను, అదనేది మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే మన దగ్గర కొలత బ్లౌజ్ లేకుండా ఓన్లీ మెజర్మెంట్స్తో టేప్ కొలతలతో బ్లౌజ్ అనేది కుడుతున్నాము. తనకి సెట్ అయిందా లేదా అనేది కూడా నేను జెన్యూన్గా మీతో షేర్ చేసుకుంటానండి. తనను ఒక పిక్ అయితే పంపిమని అడుగుతాను, మీకు అది అనేది కమ్యూనిటీలో కావచ్చు లేదా షార్ట్లో కావచ్చు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రంట్ నెక్, ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. అండి హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఫోర్ ఫోల్డింగ్స్ అనేది క్లాత్ వేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే మాత్రం నీట్గా కట్ చేసుకోవాలండి, లేదంటే చేతులు కిందకి పైకి లాక్కొచ్చినట్టు పైకి బెక్కొచ్చినట్టు అవుతుంది. ఇదిగోండి హెచ్చు తగ్గులన్నీ తీసేసుకొని బ్లౌజ్ పొడుగు వచ్చేసి నాకు తను ఏం చెప్పిందంటే నాకు టెన్ ఇంచెస్ హ్యాండ్ అనేది కావాలక్క అని అడిగింది. అంటే కుట్టిన తర్వాత టెన్ ఇంచెస్ హ్యాండ్ అనేది రావాలండి. నేను అందుకోసం ఏం చేస్తున్నానంటే టెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. టెన్ అండ్ హాఫ్ కంటే ముందు ఒక్క పావించ్ అనేది ఇక్కడ కుట్టుకు వదిలేస్తున్నా. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది తిప్పేస్తాను. తిప్పేయటం కోసం ఓన్లీ ఒక పావించ్ అనేది మార్క్ చేసేసి ఇక్కడి నుంచి పదిన్నర ఇంచులు మార్క్ చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడి నుంచి పదిన్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. పది ఇంచులేమో హ్యాండ్ పొడుగు, హాఫ్ ఇంచ్ ఏమో కుట్లోకి వెళ్ళిపోతుంది. ఇటు సైడ్ కూడా ఒక పావించి ఈ విధంగా వదిలేసి ఇటువైపు కూడా పదిన్నర ఇంచులకు అనేది మార్క్ చేస్తున్నానండి. ఈ డౌన్ వచ్చేసి మూడు ఇంచుల వరకు తీసుకుంటున్నాను హ్యాండ్ డౌన్. ఈ విధంగా తీసేసుకొని లైన్ డ్రా చేసేసుకోవటమే. ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అయిపోయిందండి. కటింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ హైట్ మీద టక్స్ ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత హ్యాండ్కి క్రాస్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసేసి హాఫ్ ఇంచ్ లోతుతోటి క్రాస్ అనేది తీయాలండి. ఇది ఏ విధంగా తీయాలంటే ఇలా చిన్న చిన్న డాట్లుగా పెట్టుకుంటూ ఈ చివరి దాకా తీయద్దండి, ఒక రెండించులు ముందుకే తీసేసేయండి. అవనేది కుట్లలోకి వెళ్ళిపోతుందండి.
ఇదిగోండి, ఇంత మాత్రం క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నడుముకేసే బెల్ట్లు అయితే తీసుకుందాం. నడుం పట్టీలు, ఈ నడుం పట్టీలు వచ్చేసి ఇంత వెడల్పు, ఒక వన్ ఇంచు ఒకటి పావు ఇంచులు ఇంత వెడల్పుతోటి నడుం పట్టీలు తీసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా షేప్ పట్టీలు. ఈ షేప్ పట్టీలు మన దగ్గర మెజర్మెంట్ లేనప్పుడు ఏ విధంగా తీసుకోవాలంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నాకైతే ఒక నాలుగు షేప్ పట్టీలు అయితే వెళ్తున్నాయి ఈ క్లాత్లో. బ్యాక్ పార్ట్ తీసేసుకుందామండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక వన్ ఇంచ్ తగ్గించి పెడదామండి. ఎందుకంటే ఈ డాట్లకి వెళ్ళిపోతుంది వన్ ఇంచ్ అనేది. వన్ ఇంచ్ తక్కువ చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత మార్కింగ్, షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి మూడించుల వరకు పెట్టుకోండి, సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది మూడించుల వరకే. అలాగే ఇటు నడుము సైడ్ ఉండే బెల్ట్ రెండున్నర ఇంచులు పెట్టుకోండి. సహజంగా ఎవరికైనా ఈ కొలతలు సరిపోతాయి. షేప్ బెల్ట్ పెద్దగా కావాలి అని ఎవరన్నా అడిగినట్లయితే ఇటు మూడున్నర ఇంచులు ఇటు మూడు ఇంచులు పెట్టుకోండి. సాధారణంగా ఎవరికైనా సరే మూడు ఇంచులు రెండున్నర ఇంచులు అనేది పర్ఫెక్ట్ కొలత అండి, ఎవరికైనా సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత షేప్ ఇచ్చేసుకోవాలి. షేప్ ఇచ్చేసిన తర్వాత నీట్గా కట్ చేద్దామండి. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. మనము నెక్ తిప్పేసి పోట్లీ బటన్స్ పెడతాం కాబట్టి మనకి మెడ పట్టీలు అయితే ఏమి అవసరం పడవండి. ఈ క్లాత్ అనేది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కటింగ్ అనేది చేసుకుందాం. ఫ్రెండ్స్, నైట్ టైం అయిపోయిందండి, అందుకని ఇంక నేనేమి ఈ శారీ కట్టుకోలేదు. అది కాక అర్జెంట్ వచ్చింది కదా, బ్లౌజ్ మార్నింగ్ ఇచ్చేయాలా, అందుకోసం ఎలా ఉన్నానో అలానే కూర్చొని కటింగ్ అనేది చెప్పేస్తున్నానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇంత ఇప్పుడు డిజైన్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అంటే కొలత బ్లౌజ్ లేకుండా డిజైన్ బ్లౌజ్ కట్ చేసి మీకు స్టిచ్చింగ్ వీడియో పెట్టకపోతే ఎలా అండి, మీకు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. అలాగే ఆ సిస్టర్ బ్లౌజ్ వేసుకున్నాక ఒక పిక్ అనేది షేర్ చేయమంటాను. ఇదిగోండి హ్యాండ్స్, ఫస్ట్ పెద్ద బార్డర్లో హ్యాండ్స్ అనేవి తీసేస్తున్నానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి లైన్స్ వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఈ లైన్స్ అనేది బ్లౌజ్ మీద ఇట్లా అడ్డంగా వేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది ఉండదండి. పొడవు లైన్స్లో వేసుకుందాం బ్లౌజ్. ఈ విధంగా పొడవు లైన్స్లో వేసుకొని బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకుందాం. ఇలా బ్లౌజులు అందంగా ఉండాలంటే కొన్ని కొన్ని మార్పులు మనం కూడా చేయాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినాయి. Front part.
ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని బ్లౌజులు కుట్టుంటాను, ఎన్ని కటింగులు చేసి ఉంటాను. నాకు బొటిక్ బొటిక్స్లో కూడా ఆఫర్లు వచ్చినాయి కటింగ్కి రమ్మని. కానీ మా అబ్బాయిని చూస్తానే ఉన్నారు కదా, అబ్బాయిని పెట్టుకొని నేను ఎటు వెళ్ళలేను, ఓన్లీ ఇంటి వరకే పరిమితం. అలాంటిది ఎంత పర్ఫెక్ట్ అయిన కటింగ్ మీ ముందుకు ఈరోజు నేను తీసుకొస్తున్నా. మీరందరూ చాలా సింపుల్గా నేర్చుకొని టైలర్లా మారండి. మనం ఇల్లు కదలకుండా మన సంపాదన మనమే సంపాదించుకోవచ్చు. ఒక కూరగాయలకే కావచ్చు, పాల ప్యాకెట్కే కావచ్చు, ఇంట్లో సామాన్లకే కావచ్చు, ఏ విధంగా అయినా పది రూపాయలు వచ్చినప్పుడు ఒకవేళ ఒక చీరే నచ్చిందండి, మన హస్బెండ్ని కొనియండి అని అడగకుండా మనమే కొనేసుకుంటాం కదా. దాని బ్లౌజ్ అనేది మనమే కుట్టుకోగలిగితే ఆ ఖర్చు అనేది తగ్గిపోయిద్ది కదా. ఈ విధంగా ఆలోచించండి. నా అనుభవం ఉంటే నాకాడే ఉండిద్ది. కొలత బ్లౌజ్ ఎవరన్నా పట్టకొస్తే దాని ప్రకారం కుట్టియగలిగేది నాకు తెలిసిపోతుంది, కానీ మీకు తెలియదు. కొలత బ్లౌజ్తో కాదండి, టేపు కొలతలు కూడా కంపల్సరీ నేర్చుకోండి. మీరు నన్ను కామెంట్ చేయొచ్చు, అక్క టేపు కొలతలు అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు కదా, మీరు టేపు కొలతలే నేర్చుకోండి, టేపు కొలతలే నేర్చుకోండి అని అంటున్నారు, మరి టేపు కొలతలు అర్థం కాని వాళ్ళ పరిస్థితి ఏంది అక్క అని. వాళ్ళకి కూడా నేను కటింగ్స్ చెప్తానండి. బ్లౌజుని బట్టి బ్లౌజ్ తోటి ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా మార్పులు చేసుకోవాలని బ్లౌజ్తో కటింగ్ చెప్తా, ఇటు టేపు కొలతలు చెప్తా. ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే టేపు కొలతలు నేర్చుకుంటే చాలా ఉపయోగము. అలాగే ఇంతకుముందు కుట్టుతా ఉంటారు కదండి, వాళ్ళకి కొలత బ్లౌజ్తో కొన్ని కొన్ని కొలతలు అర్థం కాకుండా ఉంటారు కదా, వాళ్ళకి అనేది బ్లౌజ్ కొలతలు చెప్తా. ఏ బ్లౌజ్ కొలతలతో బ్లౌజ్ కొలతలు అనేది ఒక లెవెల్ వరకేనండి, ఒక లైన్ వరకే బ్లౌజ్ కొలతలు అనేది. ఒక డిజైన్ పెట్టమని వస్తారు, ఏదన్నా మార్పు చేయమని వస్తారు. అవన్నీ అర్థం చేసుకోవాలంటే మనము టేపు కొలతలు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ కొలతలు నేర్చుకోండి, టేపు కొలతలు నేర్చుకోండి, రెండు విధాలుగా నేను చెప్తాను. కాకపోతే దాంట్లో వచ్చే మిస్టేక్స్ ఏంది, దీనివల్ల లాభం ఏంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు నాకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే మీరు ఇచ్చే లైకేనండి. ఇప్పుడు టైం వచ్చి పదిన్నర అయింది. ఈ టైంలో కూడా నాకు బ్లౌజ్ కస్టమర్ని నేను ఇబ్బంది పెట్టలా. ఇప్పుడు బ్లౌజ్ తొమ్మిదిన్నరకు బ్లౌజ్ పట్టుకొని వచ్చినా నేను కుట్టలేనమ్మా, మీ నా వల్ల కాదని నేను అనలా. తన దగ్గర కొలత బ్లౌజ్ కూడా లేదు, అయినా కూడా నేను బ్లౌజ్ తీసుకున్నా. ఎందుకు? ఇప్పుడు ఈ టైంలో వెళ్ళినా కూడా నాకు అక్క రేపు పొద్దున వారికి బ్లౌజ్ కుట్టించింది. ఇంకో రెండు బ్లౌజులు ఉన్నాయి అనుకోండి, నేను అక్క దగ్గరికే వెళ్ళి కుట్టించుకోవాలా. నా దగ్గర కొలత బ్లౌజ్ లేకున్నా కూడా మెజర్మెంట్ తీసుకుని మరీ తను పర్ఫెక్ట్ గా కుట్టించింది అని తను చెప్పుకునిద్ది కదండి. అందుకోసం నేను ఈ కష్టం పడుతున్నాను. అలాగే మీరు లైక్ ఇస్తే ఇంకొక ఇరవై మంది చూస్తారు. ఫ్రెండ్స్, నిజం చెప్తున్నానండి, ఇప్పుడు ఈ కట్ చేసిన బ్లౌజు నేను పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ ఫాల్స్ వేస్తే ఒక ఫిఫ్టీ రూపీస్ అదనంగా వస్తాయి. మొత్తం ఇప్పుడు ఈ బ్లౌజ్ కుడితే నేను నాలుగు వందలు సంపాదించుకుంటాను. మీరు వీడియో చూస్తే మీరు నాలుగు వేల నుంచి ఐదు వేల వ్యూస్ మధ్యలో ఎనభై రూపాయలు వస్తాయండి, ఎనభై మూడు రూపాయలు వస్తాయి. ఇంకా అది మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదైతే నిజం. నాలుగు వేల వ్యూస్ నుంచి ఐదు వేల వ్యూస్ మధ్యలో మనకి వీడియో అనేది వైరల్ అయితే ఎనభై రూపాయలు వస్తాయండి. నాలుగు వందలు ఎక్కువ ఎనభై రూపాయలు ఎక్కువ మీరే అండి, నాలుగు వందలు ఎక్కువ ఎనభై రూపాయలు ఎక్కువ మీరే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇంత వివరంగా కష్టపడి చెప్తున్నాను. ఇదిగో ఈ పిల్లోడిని పెట్టుకొని కష్టపడుతున్నానండి. ఆ మాట చెప్పినా కొంతమందికి నచ్చట్లా చెప్తున్నాను. ఇదిగో ఈ పిల్లోడిని పెట్టుకొని కష్టపడుతున్నానండి. ఆ మాట చెప్పినా కొంతమందికి నచ్చట్లా, పిల్లోడు పిల్లోడు అని చెప్తున్నావు ఏందని అంటున్నారు. కానీ నేనైతే నైట్లు చక్కగా పడుకోడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టి వెళ్ళి పడుకున్నా కూడా నాకు ప్రశాంతంగా నిద్ర ఉండదు. ఈ అబ్బాయి గంటకోసారి లేస్తా ఉంటాడు, మమ్మీ మమ్మీ అని పిలుస్తానే ఉంటాడు. ఇంత నేను ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నా కష్టానికి మీరు ఇచ్చేది ఒక లైక్ అండి. మీరు ఒక పది లైకులు ఇస్తే ఇంకొక ఇరవై మంది చూసారనుకోండి, కొద్దిగా వ్యూస్ పెరుగుతాయి. మీ వల్ల నాకు కొంచెం ఒక రూపాయికి ఇంకో రూపాయి తోడు. అలాగే పర్ఫెక్ట్ అయిన కటింగ్ అనేది మీరు నేర్చుకుంటారు. నా వల్ల మీకు ఉపయోగం ఉందండి, మీ వల్ల నాకు ఉపయోగం ఉంది. నేనైతే చేయి జాపి అడుక్కోవట్లేదు, మీ వల్ల నాకు ఉపయోగం ఉంది. నేనైతే చేయి జాపి అడుక్కోవట్లేదు,
ஏய் என்னடா டேய் அதடா முறை.
పడుతున్నానండి. ముందు ముందు వీడియోలో షేర్ చేస్తాను అవి కూడా. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.